అందరికీ నమస్కారం మిత్రులారా. నీరసంగా ఉందా? ఏ పని మీద దృష్టి వెళ్ళట్లేదు కదా, పడుకుందాం అనిపిస్తుంది, పడుకుంటే నిద్ర రాదు, ఏదో ఎనర్జీ లేనట్టు, మొత్తం డ్రై అయిపోయినట్టు ఈ ఫీలింగ్ అనిపిస్తుందా? చాలామందికి వస్తూ ఉంటుంది ఇటువంటి పరిస్థితి, చాలామందికి ఎదురవుతుంది. కొంతమందికి అయితే ఎప్పుడూ ఉంటుంది. వారంలో 5 రోజులు ఇదే కంప్లైంట్ చేస్తారు, నాకు ఎనర్జీ లేదు, ఓపిక లేదు అని చెప్పి చెప్తుంటారు. మళ్ళీ అన్నీ బాగానే ఉంటాయి. కొన్నిసార్లు మన బాడీలో ఈ బయోకెమికల్ యాక్టివిటీస్, మెటబాలిక్ యాక్టివిటీస్ ఇవి జరిగినప్పుడు టాక్సిన్స్ లోడ్ ఎక్కువ అవుతుంది. ఆ టాక్సిన్స్ అనేటివి బయటకు పోనందువల్ల మన బాడీలో ఈ నీరసం ఇటువంటివన్నీ క్రియేట్ చేస్తుంది బాడీ. దానికి బాడీకి బూస్టింగ్ కావాలి, అప్పుడు ఇన్స్టెంట్ ఎనర్జీ లెక్క కావాలి. ఇన్స్టెంట్ ఎనర్జీ కావాలంటే గ్లూకోజులు తీసుకునే వాళ్ళు నాకు చాలామంది తెలుసు. ఇన్స్టెంట్ ఎనర్జీ అంటే గ్లూకాండి తీసుకుంటారు వీళ్ళు. అది కాదు, న్యాచురల్గా మన ఇంట్లో ఉండేటువంటి పదార్థాలు, మన మెడికల్ షాప్ చెప్తున్నాం కదా, మన వంటింటికి వెళ్ళేస్తే అక్కడ కావాల్సినటువంటి పదార్థాలు చాలా ఉన్నాయి. ఆ పదార్థాలతోనే మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చేటువంటి ఒక డ్రింక్ గురించి నేను చెప్తాను. దీన్ని తీసుకుంటే మీకు ఇన్స్టెంట్గా బూస్టింగ్ అయిపోద్ది, మీ ఎనర్జీ వచ్చేస్తుంది, కొత్త ఎనర్జీ. దీనికి పాలు కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాలు తీసుకుంటే మీకు కావాల్సినటువంటి ప్రోటీన్ దాంట్లో ఉంటుంది, కాల్షియం దాంట్లో ఉంటుంది, కేసిన్ దాంట్లో ఉంటుంది కావాల్సింది. ఓకే, అలాగే దీనికి కావాల్సింది ద్రాక్ష, ఎండు ద్రాక్ష తీసుకోండి. ఒక స్పూన్ ఎండు ద్రాక్ష, అలాగే ఒక స్పూను ఆప్రికోట్ అంటారు, ఈ బ్రెయిన్ లాగా ఉంటుంది చూసారా, ఆక్రోట్ అంటారు దాన్ని, ఇది తీసుకోండి. అది ఒక స్పూన్, అంటే అది ఒకటే ఒక స్పూన్ వచ్చేస్తుంది, అలా కాదు, దాన్ని పలుకులు లెక్క చేసేసేయండి, ముక్కలు లెక్క చేసేసేయాలి. చేసి దాన్ని ఒక స్పూన్ తీసుకోండి. అలాగే ఒక 100 ml milk తీసుకోవాలి. దీన్ని ముందు పాలు పెట్టేసి దాన్ని బాగా కాయండి. సన్న సెగ మీద, ఫాస్ట్ ఫాస్ట్గా చేయొద్దు, సన్న సెగ మీద దాన్ని కాయాలి. పొంగు ఒక 2 సార్లు పొంగు వచ్చిన తర్వాత దాంట్లో ఈ ఎండు ద్రాక్ష, అలాగే రెడీగా ఉంచుకున్నటువంటి ఈ ఆక్రోట్ దాంట్లో వేసేసేయండి. దాంట్లో వేసి మళ్ళీ ఒక 5-10 నిమిషాలు మరక్కాయండి. దీన్ని కాసిన తర్వాత దాన్ని దించేసుకోండి. వాటితో పాటే వడగట్టొద్దు, డైరెక్ట్గా వాటిని దించేసి గ్లాస్లో పోసేసుకొని దాంట్లో తేనె, మంచి తేనె దొరికితే మీరు ఒక స్పూన్ తేనె కలుపుకోవచ్చు దాంట్లో. లేదు అంటే పటిక బెల్లం దొరుకుతుంది, మిశ్రీ అంటారు, దాన్ని ఒక స్పూన్ అయినా దాంట్లో యాడ్ చేయవచ్చు. దీంట్లో యాడ్ చేసి అది కరిగిన దాకా ఉండాలి.
రెడీ, మీ డ్రింక్ రెడీ అయిపోయింది, ఎనర్జీ డ్రింక్ రెడీ అయిపోయింది. మెల్లగా తాగుతుండాలి. మీరు తాగేటప్పుడు మధ్య మధ్యలో పలుకులు వస్తూ ఉంటాయి, పలుకులు నములుతూ ఉండాలి. ఎందుకంటే అది కొంచెం బాయిల్ అయింది కాబట్టి కొంచెం మెత్తగానే ఉంటుంది. ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చేస్తుంది మీ బాడీలో. ఎందుకంటే పాలలో మనం కాల్షియం, ప్రోటీన్ దాంట్లో ఉంది, డ్రై ఫ్రూట్స్ మనం యాడ్ చేసాం. డ్రై ఫ్రూట్స్లో మీకు కావాల్సినటువంటి మినరల్స్ ఉన్నాయి, టోటల్ మినరల్స్ దాంట్లో వస్తాయి. జింకు, మెగ్నీషియం, అలాగే ఐరన్ ముఖ్యంగా అది దాంట్లో వచ్చేస్తుంది, ఫుల్ఫిల్ అవుతుంది మీ నరాల్లో. అలాగే మీకు కావాల్సినటువంటి ఇన్స్టెంట్ షుగర్ కోసం మనం తేనె తీసుకున్న వితిన్ 2 మినిట్స్లో మీ బ్లడ్లోకి వెళ్ళిపోతుంది, అంత ఫాస్ట్గా అబ్జర్వ్ అయిపోతుంది. సరే, మంచి తేనె లేదు అంటే పటిక బెల్లం యాడ్ చేసాం మనం. పటిక బెల్లం డైరెక్ట్ షుగరే, అది గ్లూకోజ్. తీసుకోగానే ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చేస్తుంది. వీటన్నింటినీ మనం బాయిల్ కూడా చేసాం, గుర్తుపెట్టుకోండి. ఇది మెయిన్. బాయిల్ కావడం వల్ల మామూలుగా పచ్చిగా మీరు తీసుకుంటే అది అబ్జార్ప్షన్ అనేది కాస్త స్లో అవుతుంది. మీరు బాయిల్ చేసి తీసుకున్నారు కాబట్టి చాలా ఫాస్ట్గా అబ్జర్వ్ అయిపోతుంది మీకు. దాంతో ఒక్కసారిగా ఏదో గాలిపోయిన సైకిల్ టైర్లు గాలి కొడితే ఎలా ఉంటుంది, ఎలా ఊపుతుందో అంత ఎనర్జీ వస్తుంది, ఇమ్మీడియట్గా వస్తుందండి. తీసుకోగానే విత్ ఇన్ హాఫ్ అన్ hour లోపల ఫుల్ ఎనర్జీ వస్తుంది, యాక్టివ్గా ఫీల్ అవుతారు మీరు. ఆ ఎండు ద్రాక్షని యాక్చువల్గా డైరెక్ట్గా అలా వేసేదానికన్నా కూడా ఎండు ద్రాక్షని కొంచెం పగిలినట్టు చించినట్టు వేయగలిగితే బెటర్ రిజల్ట్స్ అనేది అబ్జర్వ్ చేశారు. దీన్ని పటిక బెల్లం కన్నా కూడా తేనె అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీన్ని వీటన్నింటిని తీసుకోవడం వీటిలో యాంటీ క్యాన్సర్ సబ్స్టెన్సెస్ ఉంటాయి. అట్ the same time నర్వ్స్కి కావాల్సినటువంటి పదార్థాలు దీంట్లో మొత్తం దొరుకుతున్నాయి మీకు. అంటే ఫోలిక్ యాసిడ్ కావచ్చు, ఐరన్ కావచ్చు, జింకు, మెగ్నీషియం, ఇవన్నీ కూడా ఒకటేసారి బాడీకి వస్తుంది. అన్ని ఛానల్స్ ఎక్కడెక్కడైతే ఎనర్జీ డౌన్ అయిపోయిందో ఆ ఛానల్స్ మొత్తానికి ఎనర్జీ సప్లై వెళ్ళిపోతుంది, ఇన్స్టెంట్గా పికప్ అయిపోతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ట్రై చేయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి ఎవరికైనా ఇవ్వచ్చు. 5 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి 100 సంవత్సరాలు వాళ్ళ వరకు ఎవరైనా, 100 సంవత్సరాల కన్నా ఎక్కువ బతికైనా కానీ ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు. ఇంకా ఏజ్డ్ వాళ్ళకి కొంచెం తక్కువ తీసుకుంటేనే బాడీ అనేది అరిగించుకునే కెపాసిటీ తక్కువ ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఏవి తినాలనిపించదు, కానీ నీరసం వస్తూ ఉంటుంది, ఆకలి కాదు నీరసం వస్తూ ఉంటుంది. అటువంటిప్పుడు ఇది ఇస్తే ఏమవుతుందంటే ఎనర్జీ వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా ఎనర్జీ వస్తుంది. ఒక్క గ్లాస్ తీసుకుంటే చాలు, సాయంత్రం వరకే ఆకలి కాదు వాళ్ళకి, ఏజ్డ్ వాళ్ళకి. యంగ్స్టర్స్కి అయితే తొందరగా అవుతుంది. రోజుకి 2 సార్లు తీసుకోవచ్చు. ప్రాబ్లం ఎక్కువ ఉందంటే రోజుకు 3 సార్లు కూడా తీసుకోవచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది, ఇన్స్టెంట్ డ్రింక్. ఓకేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.